మనం harsha sai video చూస్తే చాలా వరకు కూడా ఒక విధమైన డ్రమటైజ్ ఉంటుంది. ఆ వీడియోలో వ్యూవర్ని అట్రాక్ట్ చేయడానికి ఏం చేయాలి, వ్యూవర్షిప్ పెంచుకోవడానికి ఏం చేయాలి అనేది చేస్తారు. మీరు ఆ వీడియోస్ని కూడా చాలాసార్లు ఇమిటేట్ చేస్తారు. Can you imitate that?
అంటే సి, నార్మల్గా somebody who is who is from minimum education ఉన్న వాళ్ళు మనలాగా ఇట్లా నార్మల్గా మాట్లాడతారు. సో ఎవరైతే దాన్ని గ్యా you know ఎవరైతే మెస్మరైజ్ చేద్దామని ట్రై చేస్తారో, హిప్నటైజ్ చేద్దామని ట్రై చేస్తారో ఇట్లా మాట్లాడతారు. ఇవాళ ఇవాళ నేను చూశాను ఒక అందమైన రోజు, ఈ పేదవాడికి మనం ఎలా అయినా కొంచెం హెల్ప్ చేద్దామని అనుకున్నాము. మేఘం వర్షించింది, అప్పుడే నేను వచ్చాను. ఈ ఈతనికి ఇవాళ అవుతుంది తను లైఫ్లో మర్చిపోలేని రోజు, ఇట్లా చేస్తాడు.
అంటే చాలా వీడియో చూసాం, ఎక్కడికో వెళ్ళి ఒక అరటిపండు తీసుకొని అతనికి పదివేలు ఇవ్వటం, ఒక మ్యాంగో కట్ చేయించుకుని ఒక స్లైస్ తిని ఆయనకు ట్వంటీ థౌజండ్ ఇవ్వటం, లేదంటే ఒక ఒక రిక్షా ఎక్కి దిగి ఆయనకు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వటం, ఈ వీడియోస్ అన్నీ కూడా మనం చూసాం. వీటి మీద ఏమంటారు?
ఆ మనోడు ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్స్లానే మనోడు కూడా కంప్లీట్ ఫేక్. ఇదంతా ఒక రిగ్డ్, వాళ్ళకందరికీ స్క్రిప్ట్, యాక్షన్ అన్నీ ఉంటుంది. నాకు తెలిసి మనం సినిమాలలో చూస్తుంటాం కదా కమల్ హాసన్ అట్లా. సో మనోడు కూడా చిన్న సైజ్ కమల్ హాసన్ లాగా, కానీ కమల్ హాసన్ సార్తో పోల్చలేము. సో ఆ బెట్టింగ్ యాప్స్ ఎట్లా అయితే రిగ్డో, ఎట్లా అయితే ఫేకో, ఈయన కూడా ఒక పెద్ద third class B grade actor.
అంటే ఈ స్థాయిలో ఒక స్కామ్ చేయాలన్నా, ఈ స్థాయిలో అంత చిన్న వయసులో కోట్లాది రూపాయలు మెయింటైన్ చేయాలన్నా, హవాలా చేయాలన్నా ఒక్క వ్యక్తి వల్ల పాసిబుల్ కాదు. మీరు ఏమైనా సస్పెక్ట్ చేస్తున్నారా harsha sai వెనకాతల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా? ఎనీ పొలిటీషియన్ హర్ష సాయికి హెల్ప్ చేస్తున్నారా? వెనకాతల ఏదైనా పెద్ద మాఫియా ఉందనుకుంటున్నారా?
నాకు తెలిసి పెద్ద మాఫియా ఏం లేదు, చాలా పిరికోడు, చాలా పిరికోడు. లోకల్ పొలిటీషియన్స్ ఓ ఇద్దరు ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యారు. కానీ మీరు రీ రీసెంట్ టైమ్స్లో చూస్తే పోలీస్ వాళ్ళు అతనికి దిశ బ్రాండ్ అంబాసిడర్ కూడా ఇచ్చారు. సో అతనికి చాలా మందికి అతను చూపించే ఫేస్ ఏమో ఈ హెల్ప్ చేస్తున్నాడు ఈ ఫేస్, అసలు యాక్చువల్ ఫేస్ ఇప్పుడు నేను చూపించేంత వరకు సగం మందికి తెలియదు, సగం మందికి తెలీదు. సో పోలీస్ డిపార్ట్మెంట్తోని ఇంకా నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ లోకల్ పొలిటీషియన్స్తోని ఇంకా న్యూలీ ఫార్మ్డ్ గవర్నమెంట్తోని నా రిక్వెస్ట్ ఏంటి అంటే ఇట్లాంటి వాళ్ళని అడ్డుకోలేకపోవడం. అంటే ఇప్పుడు కాన్కరెంట్ బిల్స్లో ఉంటాయి అన్నమాట, ఏ IT gaming యాప్స్ని బ్యాన్ చేయాలి. ఎందుకంటే ఆంధ్రాలో కూడా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ బ్యాండ్, తెలంగాణలో కూడా బ్యాండ్. మీరు దాన్ని సెంట్రల్ కమాండ్లోకి వస్తుంది కాబట్టి IT అన్నది మీరు బ్లాకేజ్ అన్నది మీరు అది ఆపకపోయినా పర్వాలేదు, కనీసం ఇట్లాంటి వాళ్ళకి పదవులు ఇచ్చి ఎంకరేజ్ చేయకండి ప్లీజ్, దండం పెట్టి కోరుకుంటున్నా.
harsha sai harsha sai అనే వ్యక్తి కేవలం యూట్యూబ్లోనే కాదు, వెండి తెర మీద కూడా ఒక సినిమా తీస్తూ ఉన్నారు. భారీ బడ్జెట్ సినిమా అంటూ కూడా కొద్ది రోజుల క్రితం ఒక టీజర్ అనేది విడుదల చేయడం జరిగింది. అంటే ఈ సినిమాలు, ఈ బెట్టింగ్లు, ఒకవైపు యూట్యూబ్, ఇదంతా ఏమనుకుంటారు? అతని సామ్రాజ్యమా, చీకటి సామ్రాజ్యమా, లేదంటే
ఒక ఇరవై ఒక ఇరవై రెండేళ్ళోడికి ఇంత ప్లానింగ్ ఉంది అంటే మీరే ఆలోచించండి. కానీ ఆ సినిమా కూడా ఆల్రెడీ వాళ్ళ ఆ ప్రొడ్యూసర్స్ని కూడా ముంచేసిండు మనం చెత్త డైరెక్షన్తోనే. సో ఆ సినిమా కూడా బయటకు వచ్చేది కాదు. యా, అది బయటికి రావట్లేదు. ఆ ముందు వెనకాల ఉండే వాళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళకందరికీ డబ్బులు ఇచ్చి తిప్పుకుంటుంటాడు.
ఆయన ఏ రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడు, మీడియా చాలాసార్లు ఆయన అప్రోచ్ అయినా నేను ఎవరికి ఇంటర్వ్యూస్ ఇవ్వనంటారు. కేవలం ఒకటి ఆరు ఇద్దరికి మాత్రమే ఇంటర్వ్యూస్ ఇచ్చారు.
ఒక్కళ్ళకి మాత్రమే ఇచ్చాడు.
మీడియాకు కూడా చాలా దూరంగా ఉంటారు, చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ వీడియోస్లో ఆ విధంగా కనిపిస్తూ ఉంటారు. ఏమంటారు?
మనం చేసేది దొంగ పని అన్నప్పుడు అన్నీ మూసుకొని ఉండాలా, ఆయన అదే చేస్తున్నాడు.
ఈ ఫైట్ మీరు ఇంకా కొనసాగిస్తారా? ఫర్దర్గా మీ యాక్షన్ ఎలా ఉంటుంది harsha sai మీద?
So not just harsha Sai, కనీసం మన తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు అర్థం చేసుకొని ఇవన్నీ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ మనం ఇక్కడ ప్రమోట్ చేయకూడదు, టెలిగ్రామ్ ఛానల్స్ అన్నీ మూసేసుకొని బంద్ చేసి, దుకాణం అంతా బంద్ చేసి, వాళ్ళు ఇల్లీగల్గా సంపాదించిన కోట్లాది రూపాయలు వారానికి పది లక్షల జీతం తీసుకునేంత లెవెల్లో వాళ్ళు ఇల్లీగల్గా సంపాదించిన డబ్బులు అన్నీ ఈడీ అవన్నీ సీజ్ చేసి మళ్ళీ దాన్ని వాపస్ ఇస్తారో ప్రభుత్వం తీసుకుంటుందో అది వాళ్ళ ఇష్టం. ఇదంతా బంద్ అయ్యేంత వరకు మటుకు you guys cannot stop me.
Ravi గారు, మీరు మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు, మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. మీరు ఒక బాధ్యత గల పౌరుడిగా మీరు ఎందుకు వెళ్ళి కేసు పెట్టకూడదు, దీని మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని అప్రోచ్ అవ్వకూడదు, ఎందుకు ఆ పని చేయటం లేదు?
నేను అపాయింట్మెంట్ అడిగాను అపాయింట్మెంట్ అడిగాను and I'm in the process of getting an appointment very soon very soon commissioner గారికి, డీజీపీ గారికి, బోత్ తెలంగాణ అండ్ ఆంధ్ర, ఈ ఈ మాఫియాలో ఎవరెవరు ఉన్నారు, వీళ్ళు డబ్బులు ఎక్కడ సేవ్ చేస్తున్నారు, వీళ్ళకి ఎంత తెలివితేటలు అంటే యూఎస్డి లాగా కన్వర్ట్ చేసి ఈ ఇల్లీగల్ మనీ యుఎస్ యుఎస్డి లాగా యుఎస్డి లాగా చేసి దాంతో బిట్ కాయిన్ కొని ఆ వ్యాలెట్ని ఇక్కడికి తెచ్చుకో తెచ్చుకుంటున్నారు. అంత తెలివి. మళ్ళీ ఒక్కొక్కడు డ్రాప్ అవుట్. కానీ ఈ బ్లాక్ చైన్ మేనేజ్మెంట్ మీద, సప్లై చైన్ మేనేజ్మెంట్ మీద ఇంత కంట్రోల్ నాకు తెలిసి దొంగలకే ఇట్లాంటి తెలివిలు ఉంటాయి అనుకుంటా.
రవి గారు, ఒకటి స్పష్టం చేయండి, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, వీళ్ళందరినీ ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ట్రాప్ చేసి ఇన్ఫ్లుయెన్సర్లుగా పెట్టుకుంటాయా? వీళ్ళే వాళ్ళతో టైఅప్ పెట్టుకోవడానికి కొంతమంది ఒక వన్ మిలియన్ రాగానే, ఒక ఫైవ్ ల్యాక్స్ రాగానే వీళ్ళే వెళ్ళి పెట్టుకుంటారా?
నాకు తెలిసి పైసల గురించి వీళ్ళే చేస్తారు. And at the same time వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు కూడా హర్ష ఇప్పుడు ఈ గివ్ అవే అనే అనే స్కామ్ ఓన్లీ harsha sai చేసేవాడు ముందు. ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ అని ఇంకో యూట్యూబర్ చేస్తున్నాడు, ఎవడో మొన్న మాదాపూర్లో యాభై వేలు ఎగరేసిండు. సో ఇట్లా ఇరవై లక్షలు పెట్టి కుక్క కొన్నాడు, ఇరవై లక్షలు పెట్టి కుక్క. ఆ మహాదేవ్ బెట్టింగ్ యాప్ నడిపించేటోడు రెండు రెండు వందల యాభై కోట్లు పెట్టి పెళ్లి చేసుకున్నాడు. సో ఇట్లా ఇది రన్ అవుతూనే ఉంటుంది. ఇందులో చాలా చాలా పెద్ద కింగ్ పిన్స్ ఉన్నారు. నాకు తెలిసి సంబడి లైక్ రాకేష్ రాజ్కోట్, సౌరభ్, రవి దీక్షిత్, వీళ్ళందరినీ అయినంత తొందరగా రెడ్ కార్నర్ నోటీసెస్ ఇచ్చేసి ఎప్పుడైతే అరెస్ట్ చేస్తారో, అండ్ then ఈ బిగ్ బిగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎప్పుడైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ఆపేస్తారో అప్పటి నుంచి I think system అన్నది మారుతుంది.
ఫైనల్గా ఒక విషయం చెప్పండి, యూట్యూబ్ కమ్యూనిటీలో చాలా లాంగ్వేజెస్కి సంబంధించిన వాళ్ళు చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. ఇతర లాంగ్వేజెస్లో రానన్ని వివాదాలు మన తెలుగు లాంగ్వేజ్లోనే ఎందుకు వస్తాయి? Because ఎందుకు నేను చెప్తున్నానంటే గతంలో ట్రావెల్కి సంబంధించిన కమ్యూనిటీలో అన్వేష్ అండ్ రవికి సంబంధించిన గొడవలు వచ్చాయి.
రైట్,
తర్వాత మళ్ళీ చూసుకుంటే అదే అన్వేష్కి తర్వాత ఇంకొక అబ్బాయి ట్రావెల్ అబ్బాయికి సంబంధించిన గొడవలు వచ్చాయి. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ఎవరైతే harsha sai ఉన్నారో దానికి సంబంధించిన గొడవలు. అంటే ఇతర లాంగ్వేజెస్లో ఆ కమ్యూనిటీలో ఎక్కడ ఇటువంటి రచ్చలు కానీ ఈ విధంగా రోడ్డును పడ్డం కానీ ఎక్కడ ఉండదు. మన తెలుగు కమ్యూనిటీలో ఎందుకు ఉంటుంది?
అది best question to Anvesh Anvesh and Ravi Telugu ట్రావెలర్కి. అంటే వాళ్ళ వాళ్ళకి ఏం ఉన్నాయో నాకు తెలియదు, సో నేను దాని మీద కామెంట్ చేయడం కూడా తప్పైపోతుంది. వేరాజ్ హర్ష సాయికి నాకు గొడవ కాదు ఇది. I don't have any personal enmity. నేను అతను చేసే స్కామ్ని ఎక్స్పోజ్ మాత్రమే చేస్తున్నా. అండ్ మీరు ఎన్నిసార్లు ఎన్ని నెంబర్ల నుంచి బెదిరించినా నేను మటుకు భయపడను.
ఇప్పటిదాకా మీరు ఇందాక మీతో నేను ఫోన్లో కాన్వర్జేషన్ స్టార్ట్ చేసినప్పుడు మీరు నాకు ఫస్ట్ ఫోన్ కాల్లో మీరు నాతో కాన్వర్జేషన్ చేస్తున్నప్పుడు నా నెంబర్ పబ్ పబ్లిక్ పోర్టల్లో పెట్టారండి. So I'm getting plenty of calls, threatening calls వస్తున్నాయి అని మీరు చెప్పారు. థ్రెటింగ్ కాల్స్ అంటే ఎలా వచ్చాయి? Do you have any records and call records ఉన్నాయా?
ఐఫోన్లో ఐఫోన్లో రికార్డ్ చేయడం ఆప్షన్ ఉండదు, but I can probably show you all the you know I can probably share you all the all the calls and stuff like that.
ఒక్కసారి చూపియండి.
అంటే అన్నోన్ నెంబర్ అన్నోన్ నెంబర్స్ నుంచి అన్నోన్ నెంబర్స్ నుంచి ఎన్ని కాల్ అన్నోన్ నెంబర్ నుంచి ఎన్ని కాల్స్ వచ్చాయో, unknown numbers నుంచి ఎన్ని కాల్స్ వచ్చాయో చూడండి.
క్యాంప్ ఒకసారి చూపియండి. Cam one second
and ఇందులో నా పర్సనల్ కూడా ఉన్నాయి కాబట్టి I cannot zoom it యాక్చువల్గా.
yeah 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 yeah
So this is all my miss this is all my miss call list. So yeah yeah ఇవన్నీ ఇన్ని కాల్స్ వచ్చాయి నిన్న నైట్ నుంచి.
just మీరు స్క్రోల్ చేయండి సో that. ఏమంటున్నారు కాల్ చేసి ఏమని బెదిరిస్తున్నారు మిమ్మల్ని?
బెదిరించే వాళ్ళు అసలు లాస్ట్ టైం నేను ఎప్పుడైతే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చేశానో లాస్ట్ టైం కొంచెం ఎక్కువ ధమ్కీలు వచ్చాయి, ఈసారి కొంచెం తక్కువ ధమ్కీలు వచ్చాయి.
అంటే ధమ్కి అంటే ఏమంటున్నారు ఫోన్లో?
ధమ్కీలు అంటే వదిలేయండి, మీకు డబ్బులు ఇస్తాము, కావాలంటే వదిలేయండి, నేను అన్నతో మాట్లాడే ఎంతో కొంత ఇప్పిస్తా, కోటి రూపాయల వరకు ఇప్పిస్తా అంటున్నాడు.
అది ధమ్కి అనరుగా, అది కాంప్రమైజ్కి రావడం అంటారు.
అంటే ముందు ధమ్కీలు ఇచ్చిర్రు, వర్కౌట్ కాకపోతే కాళ్ళు పట్టుకుంటారు.
ఉమ్, ఉమ్. అలాంటి కాలర్స్కి అలాంటి కాల్స్కి మీరిచ్చే సమాధానం?
ఆల్ the best అంతే. నేను చేసేది చేస్తా, ఇక మీ ఇష్టం మీది.